ఓం లక్ష్మీదేవాయ నమః. ఈ వీడియోలో మనము లక్ష్మీదేవికి సంబంధించిన తెలుసుకుందాము. లక్ష్మీదేవి ఐశ్వర్యం సంపదలకు ప్రతీకారం. విష్ణు మంత్రాలలో లక్ష్మీదేవి ప్రధాన దేవత. లక్ష్మీదేవి పద్మంపై కూర్చుంటుంది. లక్ష్మీదేవి చేతుల్లో పద్మం, అభయముద్ర ఉంటాయి. లక్ష్మీదేవి వాహనం గుడ్లగూబ. ఇది చాలామందికి తెలియదు. వాహనం అయితే గుడ్లగూబ. ఆమెకు శ్రీదేవి, మహాలక్ష్మి అని పేర్లతో పిలుస్తారు. లక్ష్మీదేవి పుట్టుక పాలసముద్రం నుండి వచ్చింది. ఆమె విష్ణు యొక్క భార్య. లక్ష్మీదేవి శుభం, ఐశ్వర్యం, సౌభాగ్యాన్ని ఇస్తుంది ఆమెని పూజించిన వాళ్లకు. ఆమెకు శుక్రవారం ప్రత్యేక పూజలంటే చాలా ఇష్టం. లక్ష్మీదేవి మంత్రం ఓం శ్రీ మహాలక్ష్మియే నమః. ఆమెకు 8 రూపాలు. అది ఆదిలక్ష్మి, ధనలక్ష్మి, ధైర్యలక్ష్మి, గజలక్ష్మి, సంతానలక్ష్మి, విజయలక్ష్మి, విద్యలక్ష్మి, ధనలక్ష్మి. 8 రూపాలలో ఆమె ఉంటుందని నమ్మకం. లక్ష్మీదేవికి పూజకు పసుపు కొమ్ములతో పువ్వులతో చేస్తే చాలా ఇష్టం. పసుపు కొమ్ములతో చేయాలి. ఆమెకు ఇష్టమైన నైవేద్యం పాయసం, పులిహోర అంటే చాలా ఇష్టం. లక్ష్మీదేవి కరుణ ఐశ్వర్యాన్ని ఇస్తుంది. ఆమెని శుక్రవారం పూజిస్తే అష్టైశ్వర్యాన్ని ఇస్తుందని నమ్మకం. ప్రత్యేక పూజలు అనేవి శుక్రవారం రోజున చేయాలి. లక్ష్మీదేవిని పూజిస్తే పుణ్యం, సౌభాగ్యం అనేది పెంచుతుంది. ఆమెకి దీపావళి పండగ అంటే ప్రత్యేకం. ఆ రోజున ప్రత్యేకమైన పూజల్ని నిర్వహించాలి. అప్పుడే ధనలక్ష్మి మన ఇంటి గుమ్మం ముందు ఉంటుంది. లక్ష్మీదేవిని పూజిస్తే శుభం, సిరి సంపదలను ఇస్తుంది, పెంచుతుంది.